కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓల్డ్ టౌన్ కవాడీ స్ట్రీట్ పరిధిలో ఉన్నటువంటి కీర్తి ఇంగ్లీష్ హై స్కూల్లో ఈరోజు ఉదయం యూకేజీ రాకీబ్ అనే విద్యార్థి పాఠశాల ప్రాంగణంలో ఉన్నటువంటి ఒక గోడ కూలి చనిపోయిన సంఘటన చోటు చేసుకుంది. దీన్ని విద్యార్థి సంఘాలుగా మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థుల భవిష్యత్తుకి, వాళ్ళ ప్రాణాలకు రక్షణ ఉందా అనే ఒక ప్రశ్న తలెత్తుతా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ స్కూల్ పరిసరాలను, ప్రాంగణాన్ని, ఈ వీధులను ఒకసారి పరిశీలిస్తే అసలు ఇట్లాంటి ప్లేసుల్లో కూడా స్కూల్ పెట్టొచ్చా అనే ఒక సందేహం కలుగుతా ఉంది. ఇటువంటి పరిస్థితుల మధ్య స్కూల్కి పర్మిషన్ ఎట్లా ఇచ్చారు? అసలు పర్మిషన్ ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ఇంకో విషయం పరిశీలిస్తే ఈ ఇంత పెద్ద బిల్డింగ్ ఉన్నప్పటికీ కూడా ఈ స్కూల్కి రావడానికి ఏ వెహికల్కి రావడానికి కూడా అవకాశం లేదు. అదేవిధంగా జీవో నెంబర్ 1 ప్రకారం ఒక స్కూల్కి పర్మిషన్ ఇవ్వాలంటే ఆ స్కూల్కి యాక్సెస్ 2 ఎంట్రీస్ ఉండాలి. దీనికి మాత్రం ఒకటే దారి, వెళ్ళడానికి రావడానికి మాత్రమే ఉంది. ఇంకో విధంగా ఫైర్ సేఫ్టీకి సంబంధించిన నిబంధనలు కూడా ఈ స్కూల్ ఎక్కడ పాటించడం లేదనే విషయం మనకు తెలుస్తా ఉంది. అదేవిధంగా స్కూలు గోడలకి ఆనుకొని కరెంటు వైర్లు వెళ్తున్నటువంటి ఇక్కడ సన్నివేశాలను కూడా మనం చూడవచ్చు. ఇలాంటి అన్ని పరిస్థితుల మధ్య ఎట్లా మీకు పర్మిషన్ వచ్చిందని చెప్పి గతంలో మీడియా వాళ్ళ, విద్యార్థి సంఘాలు ఇదే పాఠశాల యాజమాన్యాన్ని ప్రశ్నించినప్పుడు మీకెందుకయ్యా, మేము పర్మిషన్ తెచ్చుకున్నాము, ఎవరికి ఇవ్వాల్సింది వాళ్ళకి ఇచ్చాము అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మేము మీడియా దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అంటే డబ్బులు ఇచ్చి విద్యార్థుల జీవితాలను పణంగా పెట్టి ఫీజులు కట్టి విద్యార్థులను స్కూల్కి పంపించి ప్రాణాలకు రక్షణ లేనటువంటి వ్యవస్థలో మనం బతుకుతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం ఇట్లాంటి స్కూళ్ళ మీద నిఘా పెట్టాలి. నిరంతరం విద్యాశాఖ అధికారులు, ఫైర్ సేఫ్టీ అధికారులు, ఆర్ఎన్బి వాళ్ళు, మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇలాంటి స్కూళ్ళని నిరంతరం విజిట్ చేయాలి. కర్నూలులో ఇట్లాంటి స్కూల్ అనేకం ఉన్నాయి. ఈ వన్ టౌన్ ఏరియాలో పరిశీలిస్తే కొన్ని 50 సంవత్సరాలకు పైబడినటువంటి బిల్డింగ్స్ ఎన్నో ఉన్నాయి. చాలా నిరంతరం ఇక్కడ పాఠశాలలు గోడలు కూలడం, షెడ్లు విరిగిపడడం, లేకపోతే ఏదో రకమైనటువంటి సంఘటనలు జరిగి విద్యార్థుల ప్రాణాలు పోతున్నటువంటి సంఘటనలు మనం నిరంతరం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు వెంటనే స్పందించాలి. ఇట్లాంటి అన్ని స్కూళ్ళ మీద కూడా విచారణ జరిపి తక్షణం ఇట్లాంటి స్కూళ్ళ పర్మిషన్లు రద్దు చేయాలి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే విద్యార్థి చనిపోయారో వాళ్ళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎక్స్గ్రేషియా చెల్లించడంతో పాటు సంబంధిత యాజమాన్యంపై క్రిమినల్ కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి మేము విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత చిన్న సందుల్లో పాఠశాలలో ఏర్పాటు చేసి ఒక చిన్న గోడ, అది అసలు ఎలాంటి ఆధారం లేకుండా దాదాపు 15 అడుగుల ఎత్తులో ఇటుకలు, సింగిల్ ఇటుకలతో గోడ నిర్మించడం వల్ల ఇవాళ విద్యార్థి చనిపోయిన సంఘటన ఇక్కడ జరిగింది. కాబట్టి ఈ విషయం పైన వెంటనే ప్రభుత్వం స్పందించాలి, అధికారులు స్పందించాలి, జిల్లా కలెక్టర్ గారు అందరు స్పందించి తక్షణమే ఈ సంఘటన పైన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా పాఠశాలలన్నింటినీ కూడా తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికేట్లు ఉన్నాయా లేవా, అసలు ఆ నిబంధనల మేరకు ఆ పాఠశాలలకు పర్మిషన్లు ఇస్తున్నారా లేదా, లేకపోతే కేవలం డబ్బులు తీసుకొని పర్మిషన్లు ఇస్తున్నారా అనే విషయాన్ని కూడా ప్రభుత్వము, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయం మీద స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు Anand Babu, BC student federation, Kurnool.